హాయ్ అండి, మొన్న అయితే సంపూర్ణ చంద్రగ్రహణం అయితే పూర్తయిపోయింది కదా. రేపు పాక్షిక సూర్యగ్రహణం వస్తూ ఉంది. అది మన భారతదేశంలో కనిపిస్తుందా కనిపించదా అనేది ఇప్పుడు తెలుసుకుందాం. september ఇరవై ఒకటిన పాక్షిక సూర్యగ్రహణం సంభవించనుంది. మహాలయ అమావాస్య రోజున సంభవించే ఈ గ్రహణం భారత్లో కనిపించదు. ఇది కేవలం Australia, New Zealand, Antarctica, Atlantic, Pacific మహాసముద్ర ప్రాంతాలలో కనిపిస్తుంది. ఇది పాక్షిక సూర్యగ్రహణం. ఈ గ్రహణం యొక్క సమయం మన భారతదేశ టైంతో చూసుకున్నట్లయితే, మన భారతదేశంలో కనిపించదు. ఈ టైంలో కనుక చూసుకున్నట్లయితే ఇది నైట్ టెన్ ఫిఫ్టీ నైన్ నుంచి స్టార్ట్ అయ్యి తెల్లవారుజామున మూడు గంటల ఇరవై మూడు నిమిషముల వరకు ఉంటుంది. అంటే మనకు సూర్యోదయం లోపే ఈ గ్రహణం అయితే పూర్తయిపోతుంది. ఇది మన భారతదేశంలో కనిపించదు. మీకు తెలుసా, అసలు గ్రహణం ఏర్పడినప్పుడు అన్ని దేవాలయాలు మూసివేసి ఉంటాయి. కానీ ఒకే ఒక్క దేవాలయం మాత్రం తెరిచే ఉంటుంది. అక్కడ ఇంకా దోష నివారణ పూజలు ఆ గ్రహణం సమయంలో ప్రత్యేకంగా చేస్తారు. అసలు ఆ దేవాలయం ఎందుకు తెరిచి ఉంటుంది, ఆ దేవాలయం ఎక్కడుందో ఇప్పుడైతే తెలుసుకుందాము.
అది మరి ఎక్కడో కాదు, మన ఆంధ్రప్రదేశ్లోనే.
అది ఏ srikalahathi. ఈ srikalahathi దేవాలయంలో నవగ్రహ కవచం ఉండడం వలన గ్రహణ ప్రభావం ఈ ఆలయం మీద ఉండదు. కాబట్టి గ్రహణ సమయంలో ఈ ఆలయం తెరిచే ఉంటుంది. గ్రహణ సమయంలో ఈ ఆలయంలో ప్రత్యేకంగా పూజలు జరిపిస్తారు. అలా జరిపించడం వలన మన కోరికలు నెరవేరుతాయని నమ్మకము. స్వామివారు ఇక్కడ సర్పరూపంలో కూడా ఉండుట వలన మరియు జ్ఞానప్రసూనాంబాదేవి అమ్మవారి నడుము వడ్రాణము సర్పరూపంలో ఉండుట వలన రాహుకేతువులకు ప్రత్యేకంగా పూజలు జరిపిస్తారు. ఎవరైతే ఈ గ్రహణ సమయంలో స్వామివారిని దర్శించి రాహుకేతువులను పూజించి అమ్మవారి వడ్రాణంను చూసి వస్తారో వాళ్ళకి రాహుకేతు దోషాలు తొలగిపోతాయని నమ్మకం.